నారాయణఖేడ్ అభివృద్ధి జరగాలి అని అంటే ఒక బీజేపీ లీడర్గా మీరు ఏం చెప్తారు?
నారాయణఖేడ్ ఇంకా చాలా రంగాల అభివృద్ధి చెందాల్సి ఉంది. ఈరోజు గత ప్రభుత్వం టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కేజీ టు పీజీ అని చెప్పేసి విద్యారంగం విషయంలో కూడా, హాస్పిటల్లో కూడా విద్యా వైద్యం విద్యా వైద్యంలో ఏడు అభివృద్ధి చేసిర్రు? హాస్పిటల్ ఒకటి కడితే సరిపోదు. హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ అది కట్టింది కూడా కేంద్ర ప్రభుత్వమే. దాంట్లో పెద్ద వంద వంద బెడ్లు వేసేసి పారాసిటమాల్ టాబ్లెట్ ఇచ్చేస్తే సరిపోదు. అక్కడ ఎంతమంది స్టాఫ్ ఉండాలి, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, గత పాలకులు పట్టించుకోలేరు. ఈ రోజు ఉన్నటువంటి డాక్టర్ సం ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు కూడా స్వయం ఒక డాక్టర్ కదా. ఈరోజు మీరు వచ్చిన తర్వాత మీరు వచ్చి కూడా సుమారుగా వంద రోజులు అవుతుంది. వంద రోజుల్లో మీరు ఏం చేసిర్రు? హాస్పిటల్ విషయంలో మీరు ఏం చేసిర్రు? ఈరోజు చిన్న చిన్న యాక్సిడెంట్ జరిగినా కూడా తీసుకెళ్తే అక్కడ కనీసం సౌకర్యం లేదు. డెలివరీ నొప్పి డెలివరీ అయిందని చెప్పి తీసుకెళ్తే కూడా అక్కడ డాక్టర్స్ లేరు. కరెక్ట్ టైంకు రావాలంటే నొప్పులు మనకు తెలుస్తాయి, పది నిమిషాలు వస్తాయని చెప్పేసి పది నిమిషాలు వస్తే నొప్పులు తెలుస్తుందా?
అవును
గంట ముందు రెండు గంటల ముందు వస్తారు.
అవును
వచ్చిన తర్వాత కూడా అక్కడ పట్టించుకునే నాదులు లేడు, అక్కడ స్టాఫ్ కూడా కరెక్ట్ లేదు. ఇప్పుడు దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు కదా, మంత్రి గారు, విద్యా విద్య వైద్యశాఖ మంత్రి గారు, వారు వచ్చిన తర్వాత ఏం మార్పులు చేసిర్రు? గత ప్రభుత్వం ఎట్లాగో చేయలేదు, చేసినామని చెప్పుకోరు. కానీ ఈరోజు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజులైంది. మీరు నారాయణఖేడ్లో ప్రత్యేకంగా నారాయణఖేడ్లో ఈ వైద్య వైద్య రంగం విషయంలో ఏం చర్యలు తీసుకుర్రు? హాస్పిటల్ వచ్చేసి ఫోటోలు దిగి పోతే సరిపోదు, దాని గురించి మీరు ఏం పట్టించుకుర్రు? ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఒకటే హెచ్చరిస్తుంది, రా ఇప్పుడు మీరు ఇప్పటికైనా సరే హాస్పిటల్ విషయంలో పట్టించుకోవాలి. కనీస సౌకర్యాలు కూడా ఖచ్చితంగా హాస్పిటల్లో ఉండాలి. విద్య వైద్య రంగానికి సంబంధించింది ఖచ్చితంగా ఎవరు వస్తారండి గవర్నమెంట్ హాస్పిటల్కు? ఎవరు వస్తారు?
పేదోళ్ళు వస్తారు.
పేదోళ్ళు మాత్రమే వస్తారు కదా. ఆ పేదోనికి ఈరోజు వైద్యం అందలేకపోతుంది. మీరేం చేసిర్రు ఇప్పటివరకు? వంద రోజులు పైనది కదా. ఖచ్చితంగా ఇప్పటికైనా మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తాం, మీరు చెప్పుకోవడమే సరిపోదు. ఎలక్షన్ వచ్చేసి అది చేసినాం ఇది చేసినాం హామీలు ఇచ్చి అది చేస్తాం కాదు. ఖచ్చితంగా ప్రత్యేకంగా నారాయణఖేడ్ మీద దృష్టి పెడుతున్నాం. మీరు ఖచ్చితంగా హాస్పిటల్ పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. ప్రతి సామాన్యుడికి న్యాయం జరగాలి, ప్రతి సామాన్యుని కూడా వైద్యం అందాలి. చేస్తే బాగుంటుంది. లేకపోతే పెద్ద ఎత్తున హాస్పిటల్ విషయంలో, విద్య వైద్య రంగం విషయంలో త్వరలోనే భారతీయ జనతా పార్టీ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఒక కార్యాచరణ ప్రకటిస్తుంది. అది చేయిస్తే మేము సహకరిస్తాం, మా వంతుగా ఏమైనా అవసరం ఉంటే. చేయకపోతే పోరాటం చేసి కూడా జనాల పక్షం నిలబడి జనాలకు న్యాయం చేస్తాం ఖచ్చితంగా.
మీరు వార్నింగ్ ఇస్తున్నట్టుంది, వాళ్ళకి అడుగుతున్నట్లేదు.
వార్నింగ్ కాదు, ఇంతకుముందు వాళ్ళు చెప్పారు చేయలేకపోయారు, చెప్పకపోతే ప్రజల కోసం మరి ఏమైనా చేస్తామండి. ఎందుకు వార్నింగ్ అంటే కొడతామని చెప్తున్నామా? వార్నింగ్ కాదు, ప్రజలకు దండం పెట్టి అడిగిర్రు, ఓట్లు వేసుకుర్రు, గెలిచిర్రు. గెలిచిన తర్వాత చేయాలి కదండి, ఎవరు చేస్తారండి? మేము మేము ప్రజల పక్షాన మేము పోరాటం ఇస్తాం ఖచ్చితంగా. మీరు అధికార పక్షంగా మీరు చేయండి, ఓడిపోయినంత మాత్రాన మేము పనికిరాము కాము కదా. ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేయాలి కదా.
అవును.
రెండు ఉంటాయి దీంట్లో, గెలిస్తే అధికారికంగా పనిచేయాలి, ఓడిపోతే ప్రతిపక్షంగా ప్రజల కోసం పోరాటం చేయాలి. మేము ఖచ్చితంగా ఈరోజు ప్రజల పక్షాన నిలబడతాం, ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఆ ప్రజలకు ఏం కావాలో దాని గురించి ఖచ్చితంగా అధికార పక్ష నాయకులు నిలదీస్తూనే ఉంటాం.